పొత్తుకు సంబంధించిన చర్చల్లో ఏం జరిగింది, అక్కడ అంతర్గతంగా చర్చించుకున్న అంశాలు ఏంటి అనేది అఫీషియల్గా అధికారికంగా అయితే బయటికి రాలేదు. కానీ కొన్ని లీక్స్ అయితే వస్తూ ఉన్నాయి. ప్రధానంగా Pawan కళ్యాణ్ని మోడీ టీంలో చేర్చుకునే ఒక ప్రతిపాదన కూడా వాళ్ళిద్దరి ముందు ఉంచారు అనేది ఎప్పటి నుంచో ఇది ఆల్రెడీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అమిత్ షా కానీ లేదంటే నరేంద్ర మోడీ, వాస్తవానికి Pawan కళ్యాణ్కి వాళ్ళిద్దరికీ మధ్య ఎటువంటి వ్యక్తిగత ద్వేషాలు లేవు. పైగా ఒక స్టార్ క్యాంపెయినర్గా ఇప్పుడు ఎన్డీఏకి ఉండాలి, ఆయన్ని తనతో పాటే ఉంచుకోవాలి అనేది మొదటి నుంచి భారతీయ జనతా పార్టీ అధిష్టానం ఆలోచిస్తుంది. అందుకే ఎన్డీఏ నుంచి ఆయన అయితే ఇప్పటి వరకు బయటికి పంపించలేదు. ఆయన తెలుగుదేశం పార్టీతో పొత్తుని ప్రకటించేసినా, తెలుగుదేశం పార్టీతో కలిసి నడుస్తున్న బీజేపీ పెద్దలు చూస్తూ ఉన్నారు తప్ప ఆయన్ని ఎప్పుడూ కూడా ఒక్కరోజు కూడా పల్లెత్తు మాట అయితే అనలేదు, రాష్ట్ర నాయకులు కానీ కేంద్ర నాయకులు కానీ. అంటే మోడీకి అలాగే Pawan కళ్యాణ్ గారికి మధ్య ఉన్న ఆ స్నేహ వాతావరణం, స్నేహపూర్వక వాతావరణం ఏదైతే ఉందో అది అలాగే కొనసాగాలి, కొనసాగించుకోవాలి అని బీజేపీ అధిష్టానం కూడా అనుకుంటుంది అనేది. ఈ నేపథ్యంలోనే ఆయన్ని మోడీ టీంలో చేర్చుకోవాలి, ఈసారి ఆయన్ని లోక్సభ నుంచి బరిలోకి దింపి గెలిపించుకొని ఆయనకి కేంద్ర మంత్రి పదవి ఇచ్చే ఆలోచన బీజేపీ అధిష్టానం చేస్తోంది అనేది ఆల్రెడీ గత కొద్ది రోజులుగా వైరల్ అవుతుంది. అదే ప్రస్తావనని ఈ చర్చల్లో భాగంగా బీజేపీ అధిష్టానం ముందుంచింది అనేది. పార్టీకి సంబంధించి ఆల్రెడీ ఇక్కడ నాదెండ్ల మనోహర్ ఉన్నారు, పార్టీని నడుపుకుంటారు, లేదంటే నాగబాబు గారు ఉన్నారు, పార్టీ అలాగా ముందుకు వెళ్తుంది. కాకపోతే ఆయన రాజకీయ భవిష్యత్తు గురించి, Pawan కళ్యాణ్ గారి రాజకీయ భవిష్యత్తు గురించి, అలాగే ఎన్డీఏలో ఇలాంటి బలమైన నాయకుడు ఉంటే బాగుంటుంది, ఇప్పుడున్న పరిస్థితుల్లో వాళ్ళు సొంతంగా బలోపేతం కావాలి భారతీయ జనతా పార్టీ అని అనుకుంటున్న నేపథ్యంలో ఆల్రెడీ కేంద్రంలో 370 స్థానాల్లో విజయం సాధిస్తాం అని ఒక టార్గెట్ పెట్టుకున్న నేపథ్యంలో మోడీ అటువంటి సందర్భంలో Pawan కళ్యాణ్ లాంటి వాళ్ళని తమ వెంట ఉంచుకోవాలనుకుంటుందట బీజేపీ అధిష్టానం. మరి ఇది ఎంతవరకు సక్సెస్ అవుద్ది, ఈ విషయాన్ని అఫీషియల్గా ప్రకటిస్తారా లేదా, ఇది ఒక వైరల్ అవుతున్న వార్త మాత్రమేనా చూడాలి.